నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. లేట్గా చెప్తున్నానని ఏమనుకోకండి. ఈరోజు వీడియోలో అయితే ఏ హడావిడి లేకుండా దీపావళి పండుగని సింపుల్గా మేము ఎలా జరుపుకున్నామో చూపిస్తాను. దీపావళి పండుగ అంటే మన కోసం కాకపోయినా పిల్లల కోసమైనా జరుపుకోవాలి. ఇంకా నేను లేచేసరికి అమ్మ అయితే అన్ని పనులు కూడా చేసేసింది. వాకిలు ఊడవటం, సాంపిడి జల్లటం, అలకటం అంతా కూడా అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా కొంచెం అయితే అలకమన్నాను, ముగ్గు వేయటానికి బాగుంటుంది కదా అని. మనం ఉదయము నాలుగు గంటలకు అట్లా లేచినాం అనుకోండి చలి పెట్టదంట. అదే ఆరింటికి అట్లా లేచినాం అనుకోండి బాగా చలి పెడుతుంటది ఈ టైంలో. అంటే తెల్లారుతుంటే ఇంకెక్కువ చలి ఉంటుంది. నేనైతే చలిని అస్సలు తట్టుకోలేనండి బాబు. ఎండని ఎలాగైనా మేనేజ్ చేస్తామేమో కానీ ఈ చలిని మాత్రం మేనేజ్ చేయటం కష్టం. ఇడుపులకు ముగ్గు పెట్టుకొని అసలు ఎన్ని రోజులైందో, ఇన్ని రోజులకు అమ్మ అలికితే మళ్ళీ ముగ్గేస్తున్నాను. ఒకప్పుడు వేసుకునేదాన్ని ఇడుపులకు ముగ్గేసి, తులసమ్మ దగ్గర ముగ్గేసి, పొయ్యి దగ్గర ముగ్గేసి, వాకిట్లో వేసుకునేసరికి ఎంత నిండుగా కనిపించేదో. ఇక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా అన్నీ కూడా తగ్గించేసిన. ఓపిక ఉండకపోయేది, ఇంట్రెస్ట్ రాకపోయేది, ఇంకా ఏమన్నా అంటే బాగా నిద్ర వచ్చేది. ఒకప్పుడు ముగ్గు పెట్టడం అంటే అంత ఇష్టం ఉండకపోయేది. ఆ ఎప్పుడో సంక్రాంతికి పెడితే మళ్ళీ సంక్రాంతికే ముగ్గు అనమాట. కానీ ఇప్పుడు ముగ్గు పెట్టాలంటే చాలా ఇష్టం. కొత్త కొత్తవి నేర్చుకుందామని ట్రై చేస్తూ కూడా ఉంటా. పండుగలు అంటే లగ్జరీ కాదు, అదొక ఆనందం. ఎందుకలా అంటున్నానంటే పండుగ అనగానే కొత్త కొత్త బట్టలు, ఖరీదైన గిఫ్ట్లు ఇవన్నీ కాదండి. మన ఫ్యామిలీతో హ్యాపీగా గడపటమే అసలైన పండుగ. మన కుటుంబంతో కలిసి గడపటం, మన ఇంటి నిండా వెలుగులు నింపటం, అదే దీపాలు పెట్టటం, మన ఫ్యామిలీ వాళ్ళతో మన హార్ట్లో ఎన్నో మెమొరీస్ని నింపుకోవటం, ఇది కదా అసలైన పండుగ అంటే. ఈ రోజైతే నిజానికి మాకు అలా గడిచిందనే చెప్పుకోవాలి. అలాగని కొత్త బట్టలు తెచ్చుకోవద్దు అని చెప్పట్లేదు, కానీ అందులోనే పండుగ ఉండదు అని చెప్తున్నాను అంతే. అంతెందుకు, మేము కూడా తీసుకొని నోములు చేసుకుంటారు కదా, అప్పుడు కొత్త బట్టలు అయితే దేవుని దగ్గర పెట్టాలి. ఆ టైంలో అయితే తీసుకుంటాము. మా ఇంట్లో అయితే ఇంతవరకు మేము నోములు చేసుకోలేదు. కాకపోతే మా అత్తమ్మ వాళ్ళు చేసినప్పుడు మేమైతే కొత్త బట్టలు తీసుకొని వాళ్ళ ఇంట్లో దేవుని దగ్గర అయితే పెట్టేవాళ్ళం. నోముదండ అయితే వేసుకునే వాళ్ళము. కాకపోతే మా ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేదు కదా దేవుణ్ణి పెట్టుకోవటానికి, అందుకని మా ఇంట్లో అయితే చేసుకునేదాన్ని కాదు. నేనైతే నోములు పట్టుకునేటప్పుడే మొక్కుకున్నాను, మాకంటూ మంచిగా దేవుని గది ఉన్నప్పుడు నిన్ను మా ఇంట్లో కొలుచుకుంటానని. అంటే దేవునికి తొట్లే కడతారు కదా, ఆ తొట్లెకు తాకుతామేమో అన్న భయానికి ఇంట్లో అయితే పెట్టుకోలేదన్నమాట ఇంతవరకు. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు వేసేసుకొని వాకిట్లో కూడా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. దీపావళి అంటే చిన్నప్పుడు చాలా బాగుండేది. అప్పుడేమో నేను ఇంట్లో వాళ్ళని సతాయించేదాన్ని, ఇప్పుడేమో పిల్లలు మనల్ని సతాయిస్తారు అంతే కదా. కానీ అప్పుడున్న ధరలకి ఇప్పుడున్న ధరలకి చాలానే తేడా ఉంది. ముగ్గు వేస్తుంటే అరే ఈరోజు దీపావళి కదా అని గుర్తొచ్చి ఇంకా దీపాలు అయితే మధ్యలో యాడ్ చేసిన.
మా ఇంటి ముందు నేను ముగ్గు ఎలా వేసుకుంటున్నానో చూసేయండి. కొంచెం సేపు కష్టపడి ఇంకా ముగ్గు అయితే వేసేసాను. అమ్మేమో ఇంకా గిన్నెలు తోముతుంది. ఇక బ్రష్ చేసుకొని టిఫిన్కి రెడీ చేసుకోవాలి. ఇంకా టీ కూడా తాగాలి. మా ఇంటి ముందు ముగ్గులైతే ఇలా వేసుకున్నాను. ఒకప్పటికలా ఇప్పుడు కనిపిస్తుంది మళ్ళీ. ఏ పని చేసినా మనకు ఏదో ఒక మిస్టేక్ చేయటం అలవాటు కదా. ఈడ కూడా ఒక మిస్టేక్ చేసినా ఏందో మీరే కామెంట్లో చెప్పుర్రి. మిస్టేక్ చేయటం అనేది సహజం అబ్బా, అది మనం చేయటం అనేది ఇంకా సహజం. తులసమ్మ ముందైతే ముగ్గు వేసాము. ఇంకా స్నానం చేసిన తర్వాత తులసమ్మ దగ్గర వేయాలి.
Happy Deepavali.
Happy Deepavali.
నువ్వు చెప్పు ఇప్పుడు. హ్యాపీ దీపావళి.
Happy Deepavali.
ఇక బయటి పనులు అయితే అయిపోయినాయి. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా టిఫిన్కి రెడీ చేసుకోవాలి. కొంతమంది ఈ రోజే నాన్ వెజ్ కూడా వండుకుంటారు, కానీ మేము మాత్రం ఇంకా నెక్స్ట్ డే అయితే చేసుకుంటాము కర్రీ పండుగ లెక్క. ఉదయము అన్నం వండేసుకొని ఏదైనా కూర చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే పూరి తినాలనిపించింది. అందుకే ఇంకా ఈరోజైతే పూరి బేసన్ అయితే చేసుకుందామని వంట చేయలేదు. దసరాకి పిండి వంటలు చేసుకుందామని పిండి పట్టించిన, కానీ చేసుకోలేదు. కనీసం ఇప్పుడైనా చేసుకుందాం అన్నట్టు కట్టెలు కొట్టమన్నా, అందుకే కొడుతుండు. అంతేకాకుండా డెలివరీ కనుక అయ్యిందంటే కట్టెలు చాలా అవసరం కదా, కట్టెలు పొయ్యి, అందుకని ముందుగానే కొట్టిస్తున్నా. ఇక అమ్మ అయితే ఇండ్లు తూడ్చేసి అలాగే గడపలు కూడా కడిగేసింది. మాకు కూడా నోములు ఉన్నాయి. పోయినసారి ఏదో చిన్న కారణం వల్ల ఎవరు కూడా చేసుకోలేదన్నమాట. ఇంకా ఈసారైనా చేస్తారో లేదో అంతగా తెలీదు. కొంతమంది దీపావళికే చేసుకుంటారు కదా నోములు, మేమైతే దశమి నోములు అన్నమాట. కార్తీక మాసం స్టార్ట్ అయింది అంటే ఇంకా చేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ ఇంకా నేను పూరి చేయటానికి పిండి అయితే తడుపుతున్నాను. ఒకవైపు అయితే యాపిల్ తినుకుంటా, ఇంకో వైపు అయితే పిండి తడుపుతున్నా. పూరీలోకి ఈరోజు బేసన్ అన్నమాట. ఈ ప్రోడక్ట్ కనిపిస్తుంది కదా, అది నేను మీషోలో అయితే తీసుకున్నా. ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ టమాటా కానీ కట్ చేసుకోవటానికి ప్రోడక్ట్ అయితే బాగుంది, చాలా ఈజీగా ఉందన్నమాట. ప్రెస్ చేసేది కూడా ఉంటుంది, బాగుంటుంది అనంగా విన్నాను. నేను చూడకుండా ఇది తీసేసుకున్నాను. రివ్యూస్ చూసి తీసుకున్నాను, బాగానే ఉంది అని కింద రివ్యూస్ చూసిన తర్వాతనే ఇదైతే తీసుకున్నా. కొంచెం పని ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. ప్రైస్ ఎంత పడిందో అంత గుర్తులేదు. రెండైతే వచ్చినాయి, ఒకటేమో కొంచెం పెద్దగా ఉంది, ఒకటేమో కొద్దిగా చిన్నగా ఉంది.
తాడు పట్టుకొని బలంగా లాగినామంటే ఇంకా ఆనియన్ మొత్తం కూడా చిన్న చిన్నగా కట్ అయిపోతుంది. ప్రోడక్ట్ అయితే నాకు మంచిగా యూస్ఫుల్ అనిపించింది, ఫాస్ట్గా పని అయిపోతుంది కాబట్టి. ఈ ఆనియన్ కట్ చేయాలంటే ఎవరికైనా నచ్చదు కదా. నాకు తెలిసి ఇది పానీపూరి బండి వాళ్ళకు కూడా బాగా అవసరం పడుతుంది. అయినా వాళ్ళు దీనికంటే ఫాస్ట్గా కట్ చేస్తారులేండి. ఇక ఉల్లిగడ్డతో పాటు ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ టమాటాలు కూడా కట్ చేసి పెట్టాలి. పూరీలు ఆయిల్తో రుద్దితే కనుక నాకు చాలా టైం పడుతుంది, అందుకే పిండితోనే రుద్దేస్తాను. కాకపోతే ఎక్కువ పిండి వాడనమాట, ఎందుకంటే ఎక్కువ పిండి వాడినామంటే ఆ పిండి మొత్తం ఆయిల్లో పడిపోతుంది కదా. అందుకే తక్కువ పిండి వేసి చపాతీలు అయితే తాలుస్తా, సారీ పూరీలు అయితే తాలుస్తా. పండుగలు వచ్చిందంటే చాలు ఇంకా ఆడవాళ్ళకి అస్సలు ఖాళీగా ఉండదు కదా, ఏదో ఒక పని ఉంటనే ఉంటుంది. ఈసారి అయితే నేను కొంచెం ఫ్రీ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ప్రతిసారిలాగా హడావిడి లేదనమాట. ఒక్కొక్క పనిని ఒక్కొక్కరం పంచుకొని చేస్తున్నాం కాబట్టి ఇంకా ఏ హడావిడి లేదు. మేమైతే వంట చేస్తాం కానీ ఇంకా అమ్మనైతే దీపం పెట్టమని చెప్పేసిన. అప్పటికే నాకు బాగా ఆకలైంది, అందుకే ఇంకా యాపిల్ తినుకుంటా మరి నాకున్న పనులు చేసుకున్నా. ఇక మళ్ళీ స్నానం చేసి దీపం పెట్టుకునేసరికి లేట్ అవుతుంది కదా, అందుకే అమ్మనైతే దీపం పెట్టమన్నా. నేనైతే చెప్పాను కదా మా నాన్న అయితే కర్రీస్ మంచిగా చేస్తాడని. ఈ డెలివరీ అయ్యేలోపు కొన్నిసార్లు అయినా నాన్నతో వంటలు చేయించుకొని తినాలని ఉంది. ఈరోజు కూడా నాన్ననే చేస్తుండు. పూరీలోకి బేసన్ అలాగే ఇంకా పూరీలు అయితే కాలుస్తుండు. స్మెల్ అయితే అదిరిపోయింది అసలు, ఎప్పుడెప్పుడు అవుద్దా అన్నట్టుగా ఉంది. ప్రతి వీడియోలో మా ఆయనకి ఈ పని మాత్రం తప్పట్లేదండి. అంటే నిన్న కొన్ని ఉతికిండు నానబెట్టిన కాడికి, మళ్ళా తర్వాతకి మళ్ళీ నానబెట్టినవి మళ్ళీ ఉతుకుతుండు. డైలీ డ్యూటీ ఇదే అయ్యింది. ఇక కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. నేనైతే దగ్గరుండి చూస్తున్నాను అనమాట ఎట్లా చేస్తుండని. నెక్స్ట్ టైం నేను చేసుకోవచ్చు కదా. నార్మల్ టైంలో కంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎవరైనా వండి పెట్టారనుకోండి కడుపు నిండా తినేస్తాం. ఇక అమ్మ అయితే తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టమన్నా. చిన్నగా ముగ్గు వేసి ఇంకా అక్కడ అమ్మ అయితే దీపం పెడుతుంది. ఇంకా ఇక్కడ వంట కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది.
ఎందుకా డాడీ? ఎందుకా? ఎందుకా?
తినుతా డాడీ, తినుతా తినుతా డాడీ, తినుతా డాడీ.
వద్దు వద్దు. నువ్వు తినిపో, నువ్వు తినిపో,
నువ్వు తినుతా, నువ్వు తినుతా.
నువ్వు తినిపో, నువ్వు తినిపో. నాకొద్దు, నాకొద్దు.
మా చిన్నోడు నన్ను ఒక్కసారన్నా తిందురా అమ్మానో తిందురా అనో అడుగుతాడో లేదో కానీ మా ఆయనని మాత్రం మస్తు సార్లు అడుగుతాడు. ఆయన ఎక్కడన్నా పోయి వచ్చిందంటే చాలు తిందురా డాడీ అని అడుగుతాడు. ఇక ఒక్కొక్కసారి అయితే తోమిన గిన్నెలు బయట ఉంటాయి కదా, ఇక ప్లేట్ తీసుకొని వచ్చి వాళ్ళ డాడీకి ఇస్తాడనమాట తినిపో అని. మన పిల్లలు మనల్ని తినమని అడిగితే అది వేరే ఫీల్ అబ్బా. ఇక వంట అయిపోయిన తర్వాత అందరం కలిసి కూడా కూర్చొని తింటున్నాము. ఈ రోజైతే నన్ను మీరేం అనుకోవద్దబ్బా, పండుగ అంటే ఉదయమే స్నానం చేసి మంచిగా నీట్గా ఫ్రెష్గా ఉండాలి. కానీ నేను స్నానం లేకుండా జపం లేకుండా వేరే పనులు చేసుకుంటా కూర్చున్నా. ఉదయం తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మూడింటికి అలాగా లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. మళ్ళీ మా ఇంట్లో అయితే అమ్మ నాన్న ఇద్దరు స్నానం చేసిర్రు. ఇక మేము అందరం కూడా గబ్బోళ్ళ లెక్క కూర్చున్నాం. ఇంకా సాయంత్రం అయితే గుమ్మానికి పూలైనా కడదామన్నట్టు కూర్చుతున్నాను. పోయినసారి దీపావళి పండుగకైతే ఇంట్లో ఇంకా బయట మొత్తం కూడా పూలతో మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. కానీ ఇప్పుడు అంత ఓపిక లేదండి, అందుకే ఇంకా గుమ్మం వరకైనా కడదామని కూర్చుతున్నా. కొన్ని పూలైతే ఉంచి ఎక్కడైనా డెకరేషన్ అయితే చేద్దాం అనుకున్నాను, చూడాలి ఇంకా పువ్వులు మిగిలితే గనుక. ఇంకా గుమ్మానికి పూలు కట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిగతా ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలి. ఇక సాయంత్రం అయితే దీపాలు పెడదామని ప్రమిదలు అయితే తీసుకుంటున్నాను. ఒత్తులన్నీ కూడా ఫుల్ పత్తుంది, అయినా సరే ఇంకా ఏం చేస్తాంలే అన్నట్టు ఒక రెండు ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నా. అయితే ఆ ఒత్తులు చాలా పొడు పొడుగ్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు ప్రమిదలు చిన్నగా ఉన్నాయి కదా, అందుకోసమని ఆ ఒత్తులను సగం వరకు కట్ చేసుకొని ఇంకా అన్నిట్లో కూడా రెండు రెండుగా పెడుతున్నా. నూనె వచ్చేసి ఇంట్లో ఒకటి కొత్తది ఉండే ఆయిల్ ప్యాకెట్, ఇంకా అదైతే ఇప్పి పోసిన. మనకు ఆయిల్తో కాకుండా నూనెతో పోసేటివి కానీ లేకుంటే లైట్స్ వస్తాయి కదా అవి కానీ తీసుకుంటున్నారు కదా చాలా మంది. నేను కూడా అనుకున్నాను, బట్ వాటికంటే మనం వెలిగించే దీపాలే బెటర్ ఏమో అనిపించింది నాకు. పండుగ అంటే అంతే కదా, లైట్ వెలుతుర్లు కాకుండా మనం వెలిగించిన వెలుతురు ఉండాలని అనుకున్నాను, అందుకే ప్రమిదలే పెడుతున్నా. నెక్స్ట్ టైం అయినా ప్రమిదలు కొంచెం పెద్ద పెద్దవి తెచ్చుకోవాలి, ఈ చిన్నగా ఉన్నాయి. పోయినసారి ఇంకా ఎక్కువ దీపాలు పెట్టినున్నా వాటన్నింటికి కూడా ఒత్తులు నేనే చేసిన, కొంచెం ముందుగా పెట్టుకున్నాను అనమాట పనంతా కూడా.
కానీ ఇప్పుడు అంతగా కూర్చోవాలంటే ఓపిక ఉండదు కదా, అందుకోసమని బయట నుంచే తెప్పించుకున్నా. ఇంకా అన్నిట్లో ఒత్తులు అయితే పెట్టేసి ఆ తర్వాత ఆయిల్ కూడా నింపేస్తున్నా. ఇక మా పిల్లలు ఎక్కడెక్కడ చేస్తారో ఏమో. ఆల్రెడీ నా పనులు నేను చేసుకుంటుంటే మధ్యలో వస్తూనే ఉన్నారు. పోయినసారి దీపావళి పండుగ అయితే నేను పిల్లలే జరుపుకున్నాము. మా ఆయన కూడా లేకుండే, కోళ్ళపారం దగ్గరనే ఉండే. ఇంటిని మొత్తం ఎంత డెకరేషన్ చేసుకున్నా కూడా మాకైతే అసలు అలోన్ ఫీలింగ్ ఉండే అన్నమాట. అప్పుడు నేను పిల్లలే ఉండే కదా, అందుకే అట్లా అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రం అమ్మ, నాన్న, ఆయన, పిల్లలు అందరం కూడా ఉన్నాం. దీపాలతోని నాకు మొత్తం నింపితే చాలా అందంగా కనిపిస్తుంది కదా ఇల్లు. కానీ ఇప్పుడు అంతగా ఏం పెట్టలేదండి. నార్మల్గా నా వల్ల అయినంత వరకు ఇంకా దీపాలు అయితే పెట్టిన. గుమ్మానికి పూలు గుచ్చంగా కొన్ని పూలు అయితే మిగిలినాయి. ఇంకా ఆ పూలతోటైతే బయట వాకిట్లో డెకరేట్ చేస్తున్నా. ఇట్లా పూలతో డెకరేట్ చేసి దీపాలు కనుక పెట్టినాం అనుకోండి మంచిగా కనిపిస్తుంది కదా, అందుకని అనమాట. పైన రేకుల కింద అయితే పెడదాం అనుకున్నాను ఇట్లా, కాకపోతే దీని మీద దీపాలు పెట్టి ఇక్కడే టపాసులు కూడా కాల్చుకోవచ్చు, బాగుంటుంది, కనిపి బాగా కనిపిస్తుంది అన్నట్టు ఇంకా వాకిట్లో అయితే పెట్టిన. మా పిల్లలైతే నేను పెడతా నేను పెడతా అని మస్తు సతాయించిర్రు. కానీ ఎంతైనా మంట దగ్గర కదా, దీపం పెట్టిన తర్వాత కూడా అట్లనే పట్టుకుంటారేమో అని భయపడి వాళ్ళకైతే ఇవ్వలేదు. వాళ్ళైతే నువ్వు ఎప్పుడు దీపాలు పెడతావు, మేము ఎప్పుడు కాల్చుకోవాలి అని తొందర తొందర పెడుతుర్రు మా పిల్లలు. పోయినసారి ఒంటరిగా జరుపుకున్నప్పటికీ ఇప్పుడు మాత్రం హ్యాపీగా జరుపుకున్నాము. ఇంకోటి మేము నలుగురం కదా, మాది చిన్న ఫ్యామిలీ అన్న ఫీలింగ్ ఉంటుండే. ఇప్పుడు ఇంకొకరు వస్తున్నారు కాబట్టి నాకు ఆ ఫీలింగ్ అనిపించదు అనమాట. అరే ఇప్పుడు మాది పెద్ద ఫ్యామిలీ అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈడ చూసిర్రా, ఆల్రెడీ ఒకసారి కిందేసిర్రు, ఇక మళ్ళా నూనె పోసిన. ఒక దిక్కు నేను దీపాలు పెడుతుంటేనే ఇంకొక దిక్కు పిల్లలైతే కాలుస్తూనే ఉన్నారు. వాళ్ళు ఆగేలా లేరు. చిన్నప్పుడు మనమైనా అంతే కదా. నాన్న పిల్లలు షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా సుర్సుర్ బాణాలు, చిచ్చుబుడ్డులు, కొన్ని టపాసులు అయితే కొనుక్కొచ్చిర్రు. పోయినసారి అయితే ఒక డబ్బనో రెండు డబ్బాలో సుర్సుర్ బాణాలు తెప్పించుకొని ఇంకా పిల్లలతో కాల్చిపిచ్చిన అంతే. ఇంకా ఎవరు లేకుండే కదా, నాకు కూడా చేసుకోవటానికి ఇంట్రెస్ట్ లేకుండే. కనీసం ఆయన ఉన్నా బాగుండేది. కాకపోతే అప్పుడు కోళ్ళపారం దగ్గరనే ఉండాల్సి వచ్చింది ఆయన. మా చిన్నోడు భయపడతాడు అనుకున్నా, కానీ వాడు అస్సలు బెదరట్లేదు, మంచిగా కాలుస్తున్నాడు. ఇక నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకో మెంబర్ యాడ్ అవుతారు. పిల్లల సంతోషం చూస్తే మనకు హ్యాపీగా అనిపిస్తుంది కదా. చిన్నప్పుడు మన పేరెంట్స్ కూడా ఇట్లనే ఫీల్ అవుతుండేనేమో. ఒకప్పుడు అయితే చిచ్చిబుడ్డి నేను కూడా భయపడుతూ అట్లా ఇట్లా చేతిలో పట్టుకొని కాల్చిన, కానీ ఇప్పుడు మాత్రం కొంచెం భయం అవుతుంది. అంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా, నాతో పాటు లోపల ఇంకొకరు ఉన్నారు కదా, అందుకని భయం అవుతుంది.
మెల్ల మెల్ల తిప్పి, మెల్ల తిప్పి.
తిప్పురా.
మెల్ల తిప్పి, ముఖానికి కనిపించారా లడ్డుగా?
పెడుతున్నా, బాంబు పెడుతున్నా, నాకు తెలియదు. నాని నాని.
నాని. అక్క మొదలు మొదలు కోరుకో.
ఏ బయటకు వచ్చారా?
రారా ఇది కలవా
అసలు బెదురుతలేడు. అందరికంటే చీర దాంతోనే.
అయిపోయా ఫస్ట్ స్టాండ్ తీసుకున్న వాళ్ళది లేవురి
ఇంక అందరూ అటు మళ్ళీ తిప్పు తిప్పు నాని.
దగ్గరకున్నది.
జరుగు.
బాబు
అయ్యబ్బా పాము వస్తుందిరా, పాము వచ్చిరా.
బాబురా బాబురా
ఆగవే, చరా లేచరా లేచరా. పెద్ద పాము,
బిడ్డ రాము బిడ్డ రాము
పెద్ద పాము.
బిడ్డ రాము.
కాల్చినవన్నీ కూడా ఇట్లా ఒక పక్కకైతే వేసుకోవాలి, లేదంటే పిల్లలు తొక్కితే గనుక కాలుతుంది కదా. పిల్లలు కూడా ఎక్కడ పడితే అక్కడ పాడేస్తుంటారు, కొద్దిగా చూసుకుంటూ ఉండాలి. ప్రమిదలు చిన్నగా ఉన్నాయి కదా, అప్పుడే కొండెక్కుతున్నాయి కూడా. పిల్లలతో వీడియో తీసుకొనికే మస్తు తిప్పలైంది అసలు. ఇద్దరు కలిసి తిప్పుకుంటా ఒక్క సుర్సుర్ బాణం అన్నది తిప్పుతారేమో అనుకున్నా కానీ ఒక్కరొక దిక్కు ఒక్కరొక దిక్కు పోతురు. ఇక పండుగ అయితే ఏ హడావిడి లేకుండా మేము గిట్లా జరుపుకున్నాము. నైట్ పడుకునేటప్పుడు ఇంకా ప్రమిదలన్నీ కూడా తీసి పెడుతున్నా. ఉదయము కాస్త లేట్గా లేచినాం అనుకోండి, ఇంకా పిల్లలు మళ్ళీ అక్కడిక్కడ వేస్తారు కదా ప్రమిదలన్నీ కూడా, అందుకే తీసి పెడుతున్నా. కొన్ని తీసినో లేదో మా నాన్న అయితే నేను తీస్తలే అన్నాడు. ఇంకా అక్కడైతే గిన్నె పెట్టేసి ఇంట్లోకి వెళ్ళి పడుకున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వటం మర్చిపోకండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. హ్యాపీ దీపావళి.